Hi friends, welcome to my channel. ఇక్కడ మా కాడ అయితే పెళ్ళి అయితే ఘనంగా జరుగుతుంది. అయితే పెళ్ళికి ముందు అయితే పసుపులే వేస్తాం ఫ్రెండ్స్. అబ్బాయి ఒక్కడ అమ్మాయి ఒక్కడ నుంచి కొంచెం దూరంలో పెట్టి పసుపులు అయితే వేస్తున్నాం. ఇప్పుడైతే అబ్బాయి దగ్గరకు వచ్చినాం, పసుపులు పోస్తున్నాం చూడండి. నుదుటి మీద నుంచి, చేతి మీద నుంచి కాళ్ళ దానికి రావాలా చూడండి. మీకు వీడియోలో చూపించిన విధంగా అలా జరిగింది మా పెళ్ళి. చూడండి ఫ్రెండ్స్, ఫేస్కి అయితే సబ్జాకి అయితే ఫేస్కి అయితే కడతారు ఫ్రెండ్స్ దండలక్కల్ని. అమ్మాయికి అంతే కడతారు, అబ్బాయికి అంతే కడతారు. లల్లలలా, లా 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 లా, లల్లలలా, లా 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 లా. వెనకుంది పెళ్ళికొడుకు అక్క ఫ్రెండ్స్. ఎందుకంటే అక్క అయితే చెంగేయాల నెత్తి మీద అయితే చూడండి, అలా చెంగేసి ఉంటుంది. మా పద్ధతి అన్నమాట అది. ఇంకా పసుపులు అయితే అయిపోవచ్చినాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళాలా. ఫొటోస్ వీడియోస్ అయితే తీస్తున్నాం. ఇంకా ఫ్రెండ్స్తో అయితే అన్నయ్యతో అయితే ఫోటో దిగుతుండు మా అన్న చూడండి. ఇంకా రెస్ట్ తీసుకుంటున్నాం. ఇప్పుడు అమ్మాయి దగ్గరికి అయితే వెళ్తున్నాం.